స్కీమ్లను, ఉచిత స్కీమ్లను అందరూ ఉపయోగించుకోవాలని మీ అందరికీ ఈ విషయాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కానీ బ్యాంకులో కానీ మీరు ఇది కట్టినట్టయితే మీ పిల్లలకి దీనికి వడ్డీ కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ సుకన్య యోజన మొత్తము నూట ఎనభై ఎనిమిది మందికి కట్టడం జరిగిందమ్మా. చాలా బాగా ఎక్కువ మొత్తంలో కట్టిరు. ఇంకా ఎవరు చేస్తే బాగుంటుంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పోషణ అభియాన్ కార్యక్రమంలో అన్నప్రాసన, అక్షరాభ్యాసము, గర్భిణీ స్త్రీల శ్రీమంతాలు, సంపూర్ణ పోషకాహారము మరియు.
తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క పురోగతి. ఈరోజు తెలంగాణలో సమ్మాన్ నిధి ముప్పై ఎనిమిది లక్షలకు పైగా రైతులు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు కందకుర్తి మరియు కన్యాపూర్లందు ఈ సంకల్పయాత్ర సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల మీద ప్రజలకు అవగాహన కల్పించాలని అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు మరియు ప్రజలు పాల్గొని మంచి స్పందన జరగడం జరిగింది. ఈ రోజు నాటికి ఇరవై నాలుగు తారీఖు వరకు జరగడం, ప్రతిరోజు రెండు గ్రామ పంచాయతీల చొప్పున జరగడం జరిగింది. ఈ రోజుతోటి మండలంలో భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమము పూర్తి చేయబడ్డది. కార్యక్రమంలో చేపట్ట తెలియపరిచిన అంశాల మీద ప్రజలందరూ వాటి అవకాశాలని వినియోగించుకొని లబ్ధి పొందాలని కోరుతున్నాను.